ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈరోజు ఈ అమావాస్య నాడు నీ కోరిక విజయవంతమయ్యే విధంగా నీ బాబా నిన్ను అనుగ్రహించబోతున్నానమ్మా. నన్ను నమ్మి నమ్మకంతో ఒక్కసారి నన్ను తనివి తీరా మనసారా నీ మనసులో తలుచుకొని నన్ను తాకి చూడు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, నీ బాబాకు నీ గురించి అన్నీ తెలుసు కాబట్టే నీ చిట్టి మనసుకు అయిన గాయం గురించి కూడా నీ సాయి తండ్రిని బాగా తెలుసమ్మా. నీకైనటువంటి గాయం వలన నీ కోరిక తీరటం లేదని ఎంతగానో నిరుత్సాహ చెందుతూ ఉన్నావు కదా. దాని వలన నువ్వు ఎవరికీ కూడా చెప్పుకోలేకపోతున్నావు. అలాగే నీలో నువ్వే ఎంతగానో కుమిలిపోతున్నావు తల్లి. నాకు బాగా తెలుసు, ఎన్నో రోజుల నుంచి నీ కోరిక తీరలేదని చెప్పి. ఆ కోరిక కూడా స్వార్థపూరితమైన కోరిక కూడా కాదు, కేవలం నీకు నీ కుటుంబానికి మంచి జరిగేటువంటి కోరిక గురించి ఎన్నో రోజుల నుంచి నీ బాబా దగ్గర నువ్వు మొరపెట్టుకుంటూ ఉన్నావు కదా. బాబా, ఇక నేను సహనం కోల్పోయాను. నాకు ఎప్పుడు నేను అనుకున్నటువంటి కోరిక నెరవేరుతుంది బాబా? కనీసం వేచి చూసేందుకైనా నాకు ఓపిక లేకుండా పోతుంది. ఇన్ని రోజుల నుంచి నేను అడుగుతున్నాను, ఎలాంటి కోరికైనా తీరుస్తాను అని నువ్వే కదా బాబా నాతో చెప్పావు. మరి నువ్వు అడిగిన దాంట్లో ఏదైనా అన్యాయంగా అనిపిస్తుందా నీకు? ఎందుకు బాబా నా కోరిక పట్ల అంత ఆలస్యాన్ని చూపవలసి వచ్చింది అని చెప్పి నన్ను అడుగుతున్నావు కదా తల్లి. ఇక నాకు వేచి ఉండేటువంటి ఓపిక కూడా లేదు బాబా. ఎన్నో రోజులుగా నా ప్రయత్నాలన్నీ నేను చేస్తూ ఉన్నాను. అలాగే అందుకు తగినటువంటి శ్రమను కూడా చేశాను. కానీ ఎందుకు తగినటువంటి శ్రమను కూడా చేశాను కదా, నాకు ఎలాంటి విజయం కల్పించటం లేదు ఏంటి బాబా ఇది? అందువలన నేను నా జీవితం పట్ల ఆశలు కూడా కోల్పోయాను. ఎంత ప్రయత్నించినా కూడా కనీసం నేను అనుకున్నటువంటిది ఒక చిన్న కోరిక కూడా తీర్చలేకపోతున్నారు ఏంటి బాబా? ఎందుకు బాబా నాకు ఈ జీవితం? నేను చదువుకున్నటువంటి చదువుకు అలాగే నాకున్నటువంటి తెలివితేటలకు నేను ఎంతో శ్రమించాను. అలాగే నేను ఎంతోగానో బాధనంతా కూడా అనుభవించాను. నాపై పెట్టే నాకు చేయవలసినటువంటి పనులు, వచ్చినటువంటి పనులన్నీ కూడా చేసేసాను కదా. కానీ కర్తవ్యాన్ని నువ్వు నాకు చూపించావు.
అలాగే నువ్వు నెరవేర్చేటువంటి బాధ్యత కూడా నీదే కదా బాబా. దేనికైనా కానీ దైవానుగ్రహం తప్పకుండా ఉండాలి అని అంటావు. మరి నిన్ను నమ్ముకున్నటువంటి నాకు నువ్వు న్యాయం చెయ్యనప్పుడు నాకు ఎవరు చేస్తారు బాబా? ప్రతి క్షణం కూడా నీ మనసులో నా నామస్మరణతోనే గడుపుతూ ఉన్నాను. ఏది జరిగినా కూడా అంతా నా సాయి తండ్రి ఉన్నాడు, ఆయనకు తెలియనటువంటిది ఏమీ ఉండదు కదా. నాకు ఏది మంచి ఏది చెడు ఆయనకి తెలిసినంత ఎవ్వరికీ తెలియదని నిన్ను పూర్తిగా పరిపూర్ణంగా నమ్మి నా హృదయం నిండా నీ రూపురేఖలనే నింపుకొని ఈ జీవితాన్ని గడుపుతూ వస్తున్నాను బాబా. ఈరోజు కాకపోయినా రేపైనా, ఒక నెల తర్వాతైనా సరే, నిలకడగా ఉంటే ఒక సంవత్సరం తర్వాతైనా సరే, నేను చేసినటువంటి కష్టానికి తప్పకుండా నా బాబా మంచి బహుమతినే ఇస్తాడు అని కలలు కంటూ ఉన్నాను. అలాగే నా కుటుంబానికి కూడా అదే విధంగా చెబుతూ వారిని ధైర్యపరుస్తూ నచ్చజెబుతూ వస్తున్నాను. ఇక నా వల్ల కావటం లేదు బాబా. సమాజంలోనే నేను ఎలా బ్రతకాలి, సమాజంలో నలుగురు ఏమనుకుంటున్నారో అనేదానికన్నా కూడా నా కుటుంబ సభ్యులు నాపై పెట్టుకున్న ఆశలు కానీ, వారు నాకు అందించినటువంటి అన్ని రకాల సహాయాలు కానీ నేను కోల్పోయేటువంటి అటువంటి సందర్భాన్ని నువ్వు నాకు తెచ్చేలా చెయ్యొద్దు బాబా. ఇలా ఎన్ని రోజులని, ఈరోజు కానీ రేపు కానీ ఎప్పుడో ఒకప్పుడు వస్తుందిలే అంటూ వారికి మాత్రం నచ్చజెప్పుకుంటూ ఇలా ఎన్ని రోజులు గడపాలి బాబా? కనీసం దేనికైనా కానీ ఒక సమయం అంటూ రావాలి అని నువ్వే అంటావు. మరి ఆ సమయాన్ని నాకు ఎప్పుడు కేటాయించావు తండ్రి? ఇక నేను ఎదురు చూసే ఓపిక నాలో లేకుండా పోతుంది. దయచేసి నాకు ఏ సమాధానాన్నైనా సరే తప్పకుండా అందివు బాబా. నలుగురిలో నిజాయితీగా నువ్వు చేసేటువంటి పనికి గుర్తింపును పొందేటువంటి రాజయోగాన్ని నాకు కల్పించు. ఆ రోజును ఈ బాబా నీకు పరిచయం చేయబోతున్నాడమ్మా. నీ కష్టానికి వృధా కానివ్వకుండా నీ కోరికను శీఘ్రంగా ఫలించే విధంగా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. సంతోషంగా నీ జీవితాన్ని ఆనందంగా ఉంచేటటువంటి ప్రయత్నాన్ని సిద్ధంగా ఉంచాను తల్లి ఈ బాబాని. విశ్వంలో బాధింపలేనిదంటూ ఏదీ ఉండదు. ఎన్నో రకాలుగా ఎంతగానో ఎదురు చూస్తున్నాడు కూడా. మేము అడిగినటువంటి న్యాయమైనటువంటి ఈ కోరిక నెరవేరటం లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో వారందరికీ కూడా వాళ్ళ కోరిక తప్పకుండా ఈరోజు కాకపోయినా కొన్ని రోజుల తర్వాత అయినా సరే మనందరి మంచికే, మన మంచి మనసుతో మనం ఆలోచించే విధంగా ఉండాలి అని చెప్పి ఈ విధంగా బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఏదైనా సరే మనం నమ్మకంతో ఎదురు చూస్తే అంతా మంచే జరుగుతుంది. బాబా మనకు తోడున్నంత వరకు ఎలాంటి భయం వద్దు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.